లేడీ ఫ్యాన్స్ అందరూ కలిపి వచ్చారు బాబు ఏంటి ఆ క్రేజ్ అసలు అది అది डेफिनेटली ఐ యామ్ బ్లెస్డ్ విత్ ఇట్ అండ్ హ్యాపీ అండ్ బ్లెస్డ్ విత్ ఇట్ అడి అడి ఏ రాజా హాయ్ అన్న అన్న ఇప్పుడు గ్లింప్స్ చూసుకున్న నెక్స్ట్ పోస్టర్ లో చూసుకున్న సేమ్ జూనియర్ ఎంటిఆర్ లుక్ కనబడింది అన్న అంటే అతను రిఫరెన్స్ ఏదైనా తీసుకోవడం జరిగిందా జనతా గ్యారేజ్ లుక్లా అనిపించింది అనుకు అంటే అతను రిఫరెన్స్ చేయడం తీసుకుని కామన్ పాయింట్ ఎనర్జీ ఉండొచ్చు మరి జాంక్ యూ దాని థ్యాంక్ యూ థ్యాంక్ సో మచ్ థ్యాంక్ సో మచ్ అందరికి మళ్ళీ బోనాలు జాతర శుభాకాంక్షలు వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ రా థ్యాంక్ యూ సో మచ్ సేన్ గారు అండ్ మీనాక్షి చౌదరి రామ్ గారు అండ్ రవితేజ గారు థ్యాంక్ యూ విశ్వక్ సేన్ గారి ఫ్యాన్స్ థ్యాంక్ యూ సో